sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సద్గురు సాయిబాబాను చేరినటువంటి మనందరము కూడా గొప్ప వజ్రాయుధాన్ని పొంది ఉన్నాం. ఆ వజ్రాయుధము ఎంత పదునైందంటే ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి పరిస్థితినైనా అందులో నెగ్గి విజయం సాధించేందుకు baba ఇచ్చినటువంటి ఆ వజ్రాయుధం ఎప్పుడూ మనకు ఉపయోగపడుతుంది. భగవంతుణ్ణి చేరడానికి అనేక మార్గాలు ఉన్నప్పటికీ, అనేక ప్రక్రియలు ఉన్నప్పటికీ, భగవంతుణ్ణి సంతుష్టపరచడానికి అనేక యజ్ఞ యాగాది భక్తి మార్గాలు ఉన్నప్పటికీ కూడా baba మనకు అత్యంత సులువైనటువంటి మార్గాన్ని మనకు నిర్దేశించారు. అది ఏ నామస్మరణ. ఆ నామస్మరణకు వజ్రాయుధం కంటే కూడా అత్యంత శక్తి కలిగినటువంటిది నామస్మరణ. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా నామస్మరణ చేసినటువంటి మేలు, నామస్మరణ ద్వారా మనం పొందినటువంటి విజయాలు, నామస్మరణ మన జీవితాలకు తెచ్చినటువంటి శోభ, వీటన్నింటినీ తలుచుకుంటే మనస్సు పులకరించిపోతుంది. సచ్చరిత మూడో అధ్యాయంలో baba చెప్పినటువంటి ఆ ఒక్క మాట ఎప్పుడు చదివినా సరే కంట నీరు వస్తుంది. విశ్వాసంతో శరణుజొచ్చి వారి స్మరణ, వారి భజన, వారి ధ్యానం చేసేటువంటి వారి యొక్క సకల కష్టాలు తీరుస్తానని చెప్పి baba ప్రతిజ్ఞ చేశారు కదా. baba చెప్పినటువంటి ఇంత అద్భుతమైనటువంటి సులువైనటువంటి మార్గాన్ని మనం వదిలి ఎక్కడెక్కడికో ధ్యానం అంటూ రకరకాలైనటువంటి సాధనలంటూ పడి వెళ్ళిపోతూ ఉన్నాం. కేవలం ఆయన చెప్పినటువంటి రెండే రెండు సాధనలు, ఒకటి నామస్మరణ, రెండవది గురు కథాశ్రవణం. ఈ రెండు మాత్రమే మన జీవితాలను తరింపజేస్తాయి. సద్గురు చరణాల్లో ఉన్నటువంటి మాధుర్యాన్ని, సుగంధాన్ని ఇవి ఆస్వాదింపజేస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నామస్మరణ ద్వారా ఎంతమంది తమ కష్టాలను అధిగమించారు. కేవలం నామస్మరణ ఏ క్రతువు చేయలేనటువంటి ప్రయోజనాన్ని ఏ విధంగా చేకూర్చింది. కేశవరావు అనేటువంటి ఒక వ్యక్తి పంతొమ్మిది వందల పదకొండులో baba దగ్గరికి వస్తారు. రావడానికి కారణం ఏమిటంటే తనకు కాలి కుంటితనం వస్తుంది. ఒకసారి పని చేస్తుండగా కాలి నరం పట్టి కాలు వెనక్కు ఈడ్చుకుపోతూ ఉంటుంది ముందుకు నడుస్తూ ఉంటే. అనేక రకాలైనటువంటి వైద్యం చేయించుకున్నాడు, ఎక్కడా కూడా అది నయం కాలేదు. పరిహారాలు చేయించుకున్నాడు, ఏ పరిహారము పనిచేయలేదు. ఒక మిత్రుడు చెప్తాడు, నువ్వు అనన్యమైనటువంటి విశ్వాసంతో షిరిడీకి వెళ్ళు, బాబాను దర్శించుకో, వారి దర్శనము వారి స్మరణ ఇవి ఖచ్చితంగా నీకు మేలు చేస్తాయని చెప్తాడు.
ఒకరోజు షిరిడీకి బయలుదేరుతాడు. వెళ్ళి ద్వారకామాయిలో బాబాకు నమస్కరించి తన మనస్సులో ఉన్నటువంటి కోరికను మనస్సులోతోటే బాబాకు చెప్పుకుంటాడు. కనీసము నోటితో కూడా బాబాని అడగడు, baba నా కాలి అవిటితనాన్ని సరిచేయి అని చెప్పి. baba అతనిని తన పాదాల పైనుంచి వారి హస్తాన్ని బట్టి లేపి ఒక చిరునవ్వు నవ్వుతాడు. ఆ చిరునవ్వును కళ్ళ నిండా నింపుకొని దాన్ని హృదయంలో స్థిరపరచుకుంటాడు. ద్వారకామాయిలో కూర్చున్నంతసేపు baba యొక్క ఆ చిరు దరహాసమే తన మనస్సులో నిలిచిపోతుంది. తన నయనాల్లో ఆ చిత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పటి నుంచి మొదలవుతుంది తన మనస్సులో baba నామస్మరణ ఎగిసిపడుతుంది. అది మౌనంగానే మనస్సులో నామస్మరణ జరుగుతూ ఉంది. తెల్లవారి baba దగ్గర సెలవు తీసుకోవడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు baba అంతా సరి అవుతుందిలే అని అంటాడు. కానీ అప్పుడు తనకు తన కాలి అవిటితనం గుర్తు రాలేదు. అంతా సరి అవుతుందిలే అని చెప్పి మహాత్ములు ఆశీర్వదిస్తారు కాబట్టి baba అదేవిధంగా ఆశీర్వదించారని చెప్పి, ఎందుకంటే బాబాను చూసినటువంటి ఆ క్షణం నుంచి baba యొక్క ప్రేమపూర్వకమైనటువంటి ఆ చిరునవ్వే తన నయనాల్లో ప్రతిబింబిస్తుంది తప్ప తన కాలి అవిటితనం ఏమాత్రం కూడా తనకు గుర్తు రావట్లేదు. తను ద్వారకామయి నుంచి లెండీ గుండా ప్రధాన రహదారి వైపు నడుచుకుంటూ వెళ్తారు. ఆ లెండీ పక్కన ఇసుక బాగా మేటలు వేసి ఉంటుంది. ఆ ఇసుకలో నడుస్తున్నప్పుడు కాలు మొదటగా వెనకకు లాగుతుంది. ఆ తర్వాత కాలు ముందుకు పడి తనకు తెలియకుండానే ఆ నరం, కాలు యొక్క నరం సరి అయిపోతుంది. అయినా సరే తను ఏమీ చూసుకోడు. చూసుకోకుండా గబగబా వెళ్ళి టాంగా ఎక్కుతాడు. తను ద్వారకామాయి నుంచి బయలుదేరి కోపర్గావ్ వెళ్ళేంత వరకు కూడా తన కాలి అవిటితనం గురించి కానీ ఆ నరం సరైపోయిందనేటువంటి ధ్యాస అస్సలు కుదరలేదు. ఎందుకనంటే తన ధ్యాసంతా కూడా baba నామస్మరణ పైన ఉంది. మనస్సులో అంతర్గతంగా నామస్మరణ ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంది. తనకు పరిసరాలు, టాంగా ఇవేవీ కూడా గుర్తులేవు. తర్వాత ప్రయాణికులందరూ కూడా కోపర్గా వచ్చింది దిగండి అని అంటే ఆ పరిస్థితి తెలిసినటువంటి ఒక భక్తుడు, ఎందుకంటే తను కాలు కుంటుకుంటూ ద్వారకామాయిలోకి రావడం చూస్తాడు. ఆ భక్తుడు కేశవరావుకు చెయ్యిచ్చి కిందికి దింపుతాడు. కిందికి దిగిన వెంటనే కేశవరావుకి ఏం అర్థం కాదు. మామూలుగా కాలు కింద పెట్టగానే విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది, కాలు వెనక్కు ఈడుస్తుంది. కానీ తను స్టేషన్లోకి నడుస్తుంటే కాలుకు ఏమాత్రం నొప్పి లేకుండా రెండు సంవత్సరాల క్రితం తన కాలు ఏ విధంగా ఉండేదో అదేవిధంగా సవ్యంగా ముందుకు అడుగు పడుతుంది. ఆశ్చర్యపోతాడు.
అరే, నాకు తెలియకుండానే నా కాలు సరి అయిపోయిందే, దీని మహిమ ఏమిటి, ఒక్క దర్శనంతోనే baba ఇంత కృప చూపెట్టారా అని చెప్పి పక్కనున్నటువంటి భక్తుడితో చెప్తారు. అయ్యా, ఎవరైతే baba దగ్గరికి వచ్చి వారి రూపాన్ని వారి నామాన్ని మనసులో నింపుకుంటారో, వారి రూపం నామం మనస్సులో ధ్యానించబడుతుందో అటువంటి వారికి ఒక్క ఖాళీ అవిటితనం ఏమిటి, జీవితంలో ఉన్నటువంటి అన్ని అవిటితనాలు కూడా నయమైపోతాయి. ఒక్కసారి షిరిడీకి వచ్చి తిరిగి వెళ్ళిన తర్వాత మన బుద్ధి అవిటితనము, మన మనస్సు అవిటితనము, మనకున్నటువంటి నానా రకాల అవిటితనాలన్నీ కూడా పోతాయి. అదియే శ్రీ సాయిబాబా దర్శన మహిమ, వారి నామస్మరణకు ఉన్నటువంటి మహత్వం అని చెప్పి ఆ భక్తుడు చెప్తాడు. అప్పుడు కేశవరావు గుర్తొస్తుంది, నిన్న బాబాను దర్శించుకున్నప్పటి నుంచి ఈరోజు స్టేషన్కి వచ్చేంత వరకు తన మనస్సులో baba నామస్మరణ తప్ప మరొకటి లేదు. నామస్మరణకు ఇంత మహిమ ఉంటుందా అని చెప్పి కేశవరాం ఆశ్చర్యపోతాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba మూడో అధ్యాయంలో ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలన్నీ కూడా వారి నామానికి సంబంధించి, వారి చరిత్ర శ్రవణానికి సంబంధించి అవి ఎంత మహత్తు కలిగినటువంటివి. baba నోటిగుండా ప్రసరించినటువంటి ప్రతి వాక్కు కూడా శక్తివంతమైనటువంటిది. ఆ శక్తివంతమైనటువంటి ఆయుధాలను ఎవరైతే పునికి పుచ్చుకుంటారో, ఆ ఆయుధాలను ఎప్పుడూ కూడా నిత్యం ధరించి తిరుగుతారో అటువంటి వారికి కష్టాలు కానీ బాధలు కానీ ఏమాత్రం కూడా దరిచేరవు. ఒకవేళ దరిచేరినా మన దగ్గర ఉన్నటువంటి ఈ వజ్రాయుధంతో వాటితో చాలా సునాయాసంగా పోరాడవచ్చు. ఇంత గొప్ప శక్తి వా baba యొక్క నామానికి ఉంది. baba మహాసమాధి తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ముంబై నుంచి ఒక నాలుగైదు కుటుంబాలు షిరిడీకి శ్రీరామనవమి ఉత్సవానికి వస్తాయి. వచ్చి అద్భుతంగా ఆ శ్రీరామనవమి ఉత్సవాన్ని ఆస్వాదించి తిరుగు ప్రయాణానికి కోపర్గావ్ వస్తారు. కోపర్గావ్లో రైలు ఆగిన తర్వాత అందులో నుంచి ఒక స్త్రీ కిందికి దిగి మంచినీళ్ళు పట్టుకోవడానికి నల్లా దగ్గరికి వెళ్తుంది. నల్లా దగ్గరికి వెళ్ళి ఆ మంచినీళ్ళ బాటిల్ నిండకుండానే రైలు కదులుతుంటే వెంటనే వచ్చి రైలులో పరిగెత్తుకుంటూ ఎక్కాలని ప్రయత్నిస్తుంది. కానీ ఎక్కబోతుండగా జారి ప్లాట్ఫామ్కు రైలు బోగీలకు మధ్య పడిపోతుంది. ఇది గమనించినటువంటి తనతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పెద్దగా కేకలు వేసి గార్డు దగ్గరికి వెళ్ళి చెప్తాడు, కాస్త రైలు ఆపండి, ఒక ఆవిడ రైలు కింద పడిపోయింది, చనిపోయి ఉంటుంది, మాకు సంబంధించిన ఆవిడే అని చెప్పి రైలు ఆపిస్తారు. అప్పటికే రైలు ఒక మైలు దూరం వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ కూడా పరుగు పరుగున మళ్ళీ ఆ ప్లాట్ఫామ్ వైపు పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చి చూసేసరికి ఆవిడ ప్లాట్ఫామ్ పైన వాటర్ బాటిల్ పట్టుకుని నిలబడి ఉంటుంది. అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే వారే స్వయంగా చూశారు, ప్లాట్ఫామ్కు రైలు బండికి మధ్య ఆవిడ పడిపోయింది. పడి అలా పడిపోయినటువంటి వాళ్ళు రైలు చక్రాల కింద పడి నలిగిపోవాల్సిందే తప్ప సురక్షితంగా ఉండడం అనేటువంటిది అసంభవమైనటువంటి విషయం.
ఆవిడని అడుగుతారు, నువ్వు రైలు పట్టాల వద్ద పడిపోయావు కదా, చక్రాల వద్ద ఎలా లేచావు అనంటే, నా కాలు జారగానే వెంటనే నాకు baba గుర్తుకొచ్చారు. baba ను గుర్తు చేసుకోగానే వారు ప్రత్యక్షమై నాకు ఎదురుగా నిలబడి ప్లాట్ఫామ్ పైకి నన్ను ఎగదోశారు అని చెప్పి చెప్తుంది. వీళ్ళందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba ఏ శరీరంతో వచ్చి ఉంటారు. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, ప్లాట్ఫామ్కు రైలు బోగీకి అసలు ఒక మనిషి పట్టేంత సందు కూడా సరిగ్గా ఉండదు. అటువంటిది ఇద్దరు మనుషులు నిలబడి, ఇద్దరు రెండు శరీరాలుండి ఒక శరీరం ఎదురుగా నిలబడి ఇంకొక శరీరాన్ని ప్లాట్ఫామ్ పైకి తోసిందంటే baba ఏ శరీరంతో వచ్చారు? baba ఎప్పుడూ కూడా సూక్ష్మ శరీరంతో మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. baba కు శరీరంతో పని లేదు. వారు అతీతమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు. భక్తుడు ఎంత ఆపదలో ఉన్నా అంతకంటే క్రిటికల్ పొజిషన్ ఇంకోటి ఉండదు కదా. రైలు చక్రాలకు ప్లాట్ఫామ్కు మధ్య ఎంత జాగా ఉంటుంది, ఆ జాగలో కూడా వచ్చి భక్తురాల్ని రక్షించారంటే చూడండి. ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆవిడేం చెప్పింది? నేను పట్టాలపైన పడిపోతుండగా నాకు baba గుర్తుకు వచ్చారు. శ్రీ sai సచ్చరితలో baba ఏం చెప్తారు? ఎప్పుడూ నన్ను గుర్తుంచుకోండి, నన్ను గుర్తుంచుకున్నటువంటి వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా నేను చూస్తానంటాడు కదా. నన్ను గుర్తుంచుకోండి, నా నామస్మరణ చేయండి అని చెప్పి baba ఎందుకు చెప్పాడు? వారిని గుర్తుపెట్టుకుంటే వారికి ఏమన్నా ప్రయోజనమా? వారి నామస్మరణ చేస్తే వారికి ఏమన్నా ప్రయోజనమా? మనం ఇంకా చెప్పుకుంటాం, ఏకనామం చేశామని, సప్తాహం చేశామని, ఏకాహం చేశామని, లేకపోతే కోటిసార్లు నేను నామస్మరణ చేశారని చెప్పుకుంటాం. ఆ కోటిసార్లు చేసినా, ఏకాహం చేసినా, ఒకసారి చేసినా ఆ ప్రయోజనం మనకి baba కి ఏమీ ఉండదు. అంటే ఎల్లవేళలా కూడా సాయిబాబాను గుర్తుపెట్టుకున్నటువంటి వారిని ఏ విధంగా baba రక్షిస్తారు? సచ్చరితలో మనం పట్టుకోవాల్సినటువంటి కీ పాయింట్స్ ఇవే. నన్ను గుర్తుపెట్టుకోండి, నన్ను గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా నేను మీ వెంటే ఉంటాను అని ఎందుకు చెప్పాడు baba? ఇటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయని, ఇటువంటి పరిస్థితుల్లో వారిని గుర్తుంచుకుంటే, మనం ఏదో రోడ్డు మీద నడుచుకుంటూ పోతూ ఉంటాం. నడుచుకుంటూ పోతున్నప్పుడు కాలు జారినప్పుడు ముందట వెళ్ళేటువంటి వాళ్లకు అది తెలియదు. మనము గట్టిగా అరిస్తేనే కదా మిగతా వాళ్ళు ఎవరన్నా వచ్చి సహాయం చేసేది. అదేవిధంగా నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ విపత్కర పరిస్థితుల్లో ఉన్నా అందులో అడుగు పెడుతూనే వెంటనే baba ను గుర్తు తెచ్చుకుంటే ఖచ్చితంగా నిన్ను ఆ ఆపద నుండి వారు తప్పిస్తారు. అందుకు నిదర్శనం ఈ లీల. తనతో రుణానుబంధం ఉండాలే కానీ ఒక్కసారి వారి స్మరణ చేస్తే, వారిని శరణు వేడితే baba ఎమ్మడే వారికి ప్రత్యక్షమవుతాడు.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ముంబైలో ఒక స్కూల్ నిర్వహిస్తున్నటువంటి యజమానురాలి కొడుక్కు విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. ఆ రోజుల్లో ఏ మందు వాడాలి, ఏ మందు వాడితే ఏమవుతుంది, ఎందుకంటే చాలా మటుకు ఆ రోజు మందులు వాడితే రియాక్షన్స్ చాలా వచ్చేటి. అదేవిధంగా ఈ పిల్లవాడికి విపరీతమైన జ్వరం వస్తే ఇంగ్లీష్ మందులు వాడడం ద్వారా ఆ పిల్లవాడి యొక్క కాలు చచ్చుబడిపోతుంది. చాలా వైద్యం చేయిస్తుంది, అనేక చోట్లకు తిప్పుతుంది, ఎక్కడా కూడా ఏ ప్రయోజనం లేదు. తను ఎన్నో సంవత్సరాల నుంచి baba ను ఆరాధిస్తూ ఉంటుంది, కానీ baba దగ్గరికి వెళ్ళాలనేటువంటి ఆలోచన కలగలేదు. ఒకరోజు ఒక వృద్ధుడు తమ గుమ్మం ముందు నిలబడి ఉంటాడు. ఆ వృద్ధుడు తదేకంగా వారి కొడుకు పడుకున్నటువంటి మంచం వైపు చూస్తూ ఉంటాడు. తెల్లవారి మెలకువ రాగానే ఎవరా వృద్ధుడు అని చెప్పి ఆ తల్లి ఆలోచిస్తుంది. అప్పుడు గుర్తొస్తారు baba, నా ఇంట్లో ఉన్నటువంటి దైవాన్ని నేను విస్మరించి ఎక్కడెక్కడో తిరిగాను, కాబట్టి నా పిల్లవాడిని తీసుకొని షిరిడీకి వెళ్ళాలని చెప్పి షిరిడీకి వెళ్తుంది. పిల్లవాడు పదో తరగతి పూర్తవుతుంది, అయినా సరే పై చదువుకు వెళ్ళడు. దాంతో రోజు రోజుకు తను కృషించుకుపోతూ ఉంటాడు. ఒక ఆత్మన్యూన్యత భావంలోకి వెళ్తాడు, కాన్ఫిడెన్స్ అంతా కూడా పోతుంది. షిరిడీకి రమ్మన్నా రాడు. కానీ తల్లి బలవంతం చేయడంతో షిరిడీకి వస్తాడు. ఎందుకంటే అబ్బాయిని అటు ఇటు తిప్పాలంటే ఒక కూలిని మాట్లాడుకొని కూలి భుజాలపైన ఎక్కించుకొని ఆ పిల్లవాడిని తిప్పాలి. ఆ పిల్లవాడు ఒకరోజు చెప్తాడు, నాకంటే పెద్దవారైనటువంటి భుజాలపైన ఎక్కితే నాకు సిగ్గుగా ఉందమ్మా అని అంటాడు. అంటే తల్లి వాదించి షిరిడీకి తీసుకొస్తుంది. షిరిడీకి వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు మొండి పట్టుబడతాడు. నన్ను దయచేసి వాడాలని ఉంచు, baba రాదలుచుకుంటే చేయదలుచుకుంటే ఇక్కడికి వచ్చే చేస్తాడు, నేను అందరి ముందు ఒకరి భుజాలపైన ఎక్కి దర్శనానికి వస్తే నాకు అవమానం, నేను రాను అని అంటాడు. సరే అని చెప్పి తల్లి పిల్లవాడిని అక్కడ వదిలేసి హారతికి సమాధి మందిరానికి వెళ్తుంది. సమాధి మందిరంలో చివరికి నిల్చొని baba కు తన యొక్క మనస్సు మాంజలిని అర్పించి తన బాధను baba తో చెప్పుకుంటుంది. ఇంతలోనే ఆ పిల్లవాడు ఉంటున్నటువంటి వాడాలోకి baba ప్రవేశిస్తాడు. ప్రవేశించి ఒకే ఒక మాట అంటాడు, లే, ధైర్యం తెచ్చుకో, నీకు భుజాలపైన ఎక్కాలని అవమానంగా ఉంది కదా, మరి ఎన్ని రోజులు అవమానపడతావు, లే, ధైర్యం తెచ్చుకో, నడు అని చెప్పి baba ముందుకు నడుచుకుంటూ వెళ్తాడు. ఆ పిల్లవాడు కూడా మంచం మించి లేచి వాడా బయటి వరకు baba ను అనుసరిస్తూ వస్తాడు. ఆ తర్వాత baba వేగంగా నడుచుకుంటూ సమాధి మందిరంలోకి వెళ్తాడు. ఇతను కూడా వేగంగా నడుచుకుంటూ baba ను అనుసరించి సమాధి మందిరంలో ముందు ఉన్నటువంటి ఆ పోల్ వద్ద నిలబడి ఉంటాడు.
తల్లి హారతి అయిపోయిన తర్వాత బాబాకు నమస్కరించుకోవడానికి సమాధి వద్దకు వస్తుంది. రాగానే పక్కనే ఉన్నటువంటి తన కొడుకును చూసి ఆశ్చర్యపోతుంది. అడుగుతుంది, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికని చెప్పి. అప్పుడు ఆ కొడుకు చెప్తాడు, అమ్మా, నీవు హారతికి వెళ్ళిన మరుక్షణం నుంచి నా మనస్సులో సాయిబాబా సాయిబాబా అనేటువంటి నామం స్మరి స్మరణకు తెచ్చుకున్నాను. ఆ నామాన్నే స్మరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నయం జరగకపోతే ఇంకెక్కడా జరగదు. అలా నేను నామస్మరణ చేస్తుండగా ఒక వృద్ధుడు నా గదిలోకి ప్రవేశించాడు. లే, ధైర్యం తెచ్చుకో అని చెప్పి నన్ను మంచం మించి లెమ్మన్నాడు. లేచి నడుచుకుంటూ వారిని అనుసరించి వచ్చాను. వచ్చి వారు ఈ సమాధి వద్ద అంతర్ధానమైపోయారు. ఆ సమాధిని అలానే చూస్తూ హారతంతా కూడా నేను ఇక్కడ పాడుకున్నాను అని అంటాడు. ఆశ్చర్యం వేస్తుంది ఆ తల్లికి. బాబా, మీరు ఎంత దయాలువు, నా బిడ్డ ఇంతకు మునుపు ఎప్పుడూ కూడా మీకు పూజ చేయలేదు, మీ నామస్మరణే చేయలేదు. కానీ షిరిడీకి వచ్చి వాడాలో ఉన్నటువంటి నా బిడ్డకు నీపైన ప్రేమ కలిగేలాగా నీవే చేసుకొని నీ నామాన్ని నీవే గుర్తు చేసి వాడు నామస్మరణ చేస్తుండగా వెళ్ళి వాడి యొక్క కాలును సరిచేసి ఇక్కడ దాకా తీసుకొచ్చావా అని చెప్పి బాబా కృతజ్ఞత తెలియజేస్తుంది. అంటే నామస్మరణలో ఉండేటువంటి ప్రచండమైనటువంటి శక్తి మన అన్ని కర్మలను కూడా పటాపంచలు చేసి వేస్తుంది. శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు కదా, కేవలం నామస్మరణ గ్రుడ్డివాడికి చూపును తెప్పిస్తుంది, మూగవాడి చేత భజన చేయిస్తుంది, అవుటివాడి చేత పర్వతాలను అవరోధింపజేస్తుంది అని చెప్పి చెప్తారు కదా. ఇది అక్షర సత్యం. అనేక మంది జీవితాల్లో ఇది జరిగింది. తమిళనాడు రాష్ట్రము కుంభకోణానికి చెందినటువంటి మణియార్ అనేటువంటి ఒక బాబా భక్తుడు. వారి కూతురుకు మాటలు రావు. దాదాపు పన్నెండు సంవత్సరాల వయసు వచ్చినా సరే మాటలు రావు. అనేక మంది వైద్యుల దగ్గరికి తీసుకెళ్తాడు, అనేక ప్రయత్నాలు చేస్తారు, ఏది కూడా సఫలం కాలేదు. చివరిగా తన బిడ్డను తీసుకొని షిరిడీకి వస్తాడు. షిరిడీకి వచ్చిన తర్వాత తన బిడ్డకు చెప్తాడు, మా ఇక్కడ సాయిబాబా మహాశక్తివంతులు, వారిని అడగమ్మా, నీకు తప్పకుండా మాట వస్తుంది అని అంటుంది. అమ్మాయి అడుగుతుంది, మళ్ళొకసారి చెప్పమని చెప్పి. ఇక్కడ ఎవరున్నారని చెప్పి సైగ చేస్తుంది. సాయిబాబా అని అంటాడు. అమ్మాయి షిరిడీకి వచ్చినప్పటి నుంచి సమాధి మందిరం దర్శనానికి వెళ్ళడానికి వాడాలో స్నానం అది రెడీ కావడానికి ఒక గంట సమయం ఉంటుంది. ఆ గంట సమయము తన మనస్సులో సాయిబాబా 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 అనేటువంటి నామాన్ని ఆమె స్మరిస్తూ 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 ఉంటుంది. తండ్రి వెంట పూలు పళ్ళు తీసుకొని సమాధి దర్శనానికి వెళ్తుంది. షిరిడీకి వచ్చినప్పటి నుంచి జరుగుతున్నటువంటి నామస్మరణ, తన మనసులో జరుగుతున్న నామస్మరణ సమాధి మందిరంలో కూడా కంటిన్యూ అవుతుంది. బాబాను ఒక్క క్షణం తదేకంగా చూడగానే తన మనస్సులో స్మరణ జరుగుతున్నటువంటి ఆ నామము అమ్మాయి గొంతు ద్వారా ఒక్కసారిగా గట్టిగా సాయిబాబా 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 అని చెప్పి గట్టిగా స్మరిస్తుంది. పక్కనే ఉన్నటువంటి తల్లిదండ్రులు మిగతా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అందరూ కూడా నామం చెప్తున్నారు, బాబాను దర్శనం చేసుకుంటున్నారు, రెండు చేతులు జోడించి దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఈ అమ్మాయి ఒకేసారి గట్టిగా సాయిబాబా సాయిబాబా అనగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆగిపోతారు. తల్లిదండ్రులకు ఆశ్చర్యం. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా బాబా సమాధి ముందు సాష్టాంగపడి ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా అడుగుతారు, ఏమైందయ్యా, ఎందుకు అంతగా ఇక్కడ వచ్చి మీరు రోధిస్తున్నారు అని అంటే, ఇది రోదన కాదు, మా ఆనంద కేలి ఇది. నా బిడ్డకు పన్నెండు సంవత్సరాలు అవుతున్నా సరే మాటలు రాలేదు, బాబాయే మాటలను అనుగ్రహించాలని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాము. ఈ తల్లి నా బిడ్డకు ఇప్పుడు మాట వచ్చింది. ఈ జీవుడు పుట్టగానే అమ్మా నాన్న అత్తా తాత అని అంటారు, మొదటి మాట దాన్ని పలుకుతారు. నా బిడ్డ పన్నెండు సంవత్సరాలు ఏ పిలుపు లేకుండా ఏదీ పలకకుండా పలకడం పలకడమే సాయిబాబా అని పలికింది, ఇంతకంటే మాకు అదృష్టం లేదు అని చెప్పి వారంటారు. అంటే బాబా యొక్క నామం మహిమ చూడండి. ఎక్కడో మనసులో ఆగిపోయినటువంటి ఆ పిల్ల యొక్క వాక్కు బయటికి రావట్లేదు గొంతులోంచి. అటువంటి దాన్ని ఆ అమ్మాయి మనస్సు నిండా కూడా తన నామాన్ని నింపి, షిరిడీకి వచ్చినప్పటి నుంచి కూడా ఆమె నామస్మరణ చేస్తూ చేస్తూ ఉంటే ఆ నామస్మరణ అంతా మనస్సులో నిండిపోయింది కదా, ఆ మనస్సులో నిండిపోయినటువంటి పైకి రావాలి కదా. ఆ విధంగా బాబా తన యొక్క నామాన్ని ఆ అమ్మాయి మనస్సులో నింపి దాన్ని గొంతు ద్వారా బయటికి తెచ్చాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి అన్నింటినీ స్పష్టంగా పలికేటువంటి స్థితికి వస్తుంది. నామం యొక్క శక్తి ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి వజ్రాయుధాన్ని మనమే సమయానుకూలంగా వాడుకోవాలి. బాబా తన భక్తుడు ఎప్పుడూ కూడా పరాన్న జీవిగా లేకపోతే ఇతరులపైన ఆధారపడి ఉండకూడదని చెప్పి భావిస్తాడు. అందుకోసమే మనము ఎవరిపైనా ఆధారపడకుండా బాబా ఇచ్చినటువంటి ఆ వజ్రాయుధాన్ని, నామం అనేటువంటి వజ్రాయుధాన్ని ఎప్పుడూ కూడా మనము పదును పెట్టుకుంటూ ఉండాలి. పదును పెట్టకపోతే ఏ ఆయుధం కూడా పనిచేయదు. ఆ వజ్రాయుధానికి పదును పెట్టడం అంటే నిత్యము వారిని గుర్తించుకోవడం, వారి స్మరణలో ఉండడం. ఈ ఒక్క పని చేస్తే చాలు, మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి సమస్యలు, కష్టాలు అన్నింటినీ కూడా ఈ వజ్రాయుధంతో పటాపంచలు చేయవచ్చు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.